హలో అండి, welcome to my channel మీతో అలా. అమ్మవారి పూజకి మనం నైవేద్యాలు అనేటివి చేస్తూ ఉంటామండి. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా 5 రకాల నైవేద్యాలు ఎలా తయారు చేయాలో ఒకసారి చూసేయండి. మనం దీనికి ముందుగా ఇలా అన్నంని వండి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ 5 రకాలకి ఇది సరిపోతుంది. ముందుగా మనం నిమ్మకాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బాండీలో ఆయిల్ వేసి అందులో ఆవాలు, ఇలా మినప్పప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కాజును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము పచ్చి కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇది వేస్తే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కాస్త పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ఇలా పిండిన నిమ్మకాయ జ్యూస్ని అయితే వేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఇందాక మనం వండి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దీనిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి నిమ్మకాయ పులిహోర అంటే మనందరికీ చాలా ఇష్టం కదా. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం బాగా కలిపేసుకున్నామంటే సరిపోతుందండి. అంతే అండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన నిమ్మకాయ పులిహోర రెడీ. దీన్ని ఇక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇలా ముందుగా మనం గిన్నెలోకి అన్నం తీసి చల్లారబెట్టుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పెరుగుని యాడ్ చేసుకోవాలి. దీంతోపాటు కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కాస్త పాలని కూడా యాడ్ చేయండి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. పాలను యాడ్ చేయడం వల్ల మనకు టేస్ట్ అనేది ఇంకా బాగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కాస్త సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా దీన్ని మొత్తం బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం మిరియాలు, జీలకర్రని కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే కాజును కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఎండుమిరపకాయలు, కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని మనం పెరుగన్నంలోకి యాడ్ చేసుకోవాలి. అంతే అండి, మన దద్దోజనం రెడీ అయిపోతుందండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలానే పక్కన పెట్టేసి తర్వాత నైవేద్యంగా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతకాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి అందులోనే పోపు దినుసులు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోనే కాజును కూడా వేసుకోండి. కావాలంటే పల్లీలను కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిరపకాయలు, కరివేపాకును కూడా వేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా చేస్తున్నాను కనుక నేను కొద్దిగానే చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనం ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే చింతపండు గుజ్జుని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఒక 2 to 3 minutes మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి వస్తుంది. ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొత్తిమీరని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోనే మనం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. చింతకాయ పులిహోర అయితే భలే టేస్టీగా ఉంటుందండి. అసలు ప్రసాదాలు ఎంత బాగుంటాయో అండి టేస్టీగా. మనం ఇలా ఫెస్టివల్స్ అప్పుడు చేసిన ప్రసాదాలు అయితే ఇంకా బాగుంటాయండి.
ఇలా దీన్ని బాగా ఫ్రై చేసేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. దీన్ని కూడా కాసేపు మనం పక్కన పెట్టేసి తర్వాత నైవేద్యంగా పెట్టండి. ఇది కూడా చింతపండు మొత్తం రైస్లోకి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, చాలా సింపుల్గా చింతపండు పులిహోర రెడీ. ఇప్పుడు బెల్లం పరమాన్నం ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇలా మనం రైస్ని ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కాస్త బాయిల్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఉడికిన అన్నమే కనుక మనకు తొందరగానే మెత్తగా అయిపోతుందండి. సో ఇప్పుడు ఇందులోనే మనం తురిమి పెట్టుకున్న బెల్లంను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మనకు బెల్లం మొత్తం కరిగిపోతుందండి. మనం బెల్లం పాకం పట్టి కూడా ఇలా వేసుకోవచ్చు, కాకపోతే ఇది కాస్త ఈజీగా అయిపోతుందని నేను ఇలా అయితే చేస్తున్నాను. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఇందులోనే కాస్త పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే ఇలాచిని కూడా వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, మంచి సువాసన కూడా వస్తుంది. ఇక ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇప్పుడు మనం ఇందులోకి కాజు కిస్మిస్ని ఇలా నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో కాస్త కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. ఇక పరమాన్నం కూడా దగ్గర పడిందండి. ఇలా గట్టిగా అవుతోంది అన్నప్పుడు మనం ఇక ఇందాక వేయించి పెట్టుకున్న కిస్మిస్లు జీడిపప్పుల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ ఇందులో వేసి మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా బెల్లం పరమాన్నం రెడీ అయిపోతుందండి. ఇక ఆఖరిది వచ్చి క్షీరాన్నం అండి. అమ్మవారికి పాలతో కూడిన అన్నాన్ని మనం నైవేద్యంగా సమర్పించాలి. దీనికి మనం అన్నంలో ఇలా పాలని మిక్స్ చేసి పెట్టచ్చు. కావాలంటే ఇందులోనే కాస్త చక్కెర కానీ బెల్లం కానీ వేసి పెట్టచ్చండి. అంతే అండి. చూసారా, సింపుల్గా మనం ఒక్కసారి రైస్ వండుకుంటే ఇలా 5 రకాల ప్రసాదాలను మనం రెడీ చేసుకోవచ్చండి. ఫెస్టివల్స్ అప్పుడు మనం ఎక్కువ పనులు చేస్తూ అలసిపోతూ ఉంటాము. సో మన పనులను ఇలా తగ్గించుకుంటూ ఉండాలి. ఇలా అన్ని రకాల నైవేద్యాలని చక్కగా చేసి అమ్మవారికి సమర్పించి మనమైతే చక్కగా పూజ చేసుకోవచ్చండి.
ఇక ఈ నైవేద్యాలన్నింటినీ ఇలా అమ్మ దగ్గరకు సమర్పించి నేనైతే పూజ చేసేసుకున్నానండి. ఇలా చాలా సింపుల్గా మనం ప్రసాదాలను అయితే తయారు చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.